దా.
లేదు తీసేది.
తీసురా.
అట్లే తీసిరు.
సరే, ఓకే, నువ్వు మళ్ళీ సాయంత్రం తిను.
హలో అందరికి, ఇవాళ ఇంట్రో నేను స్టార్టింగ్లో ఇస్తున్నా, ఎందుకు కార్లో ఇస్తున్నా ఎందుకు అంటే ఇప్పుడు మేము ఇంకా ధర్మస్థలకి వెళ్తున్నాము. మేము ఉండే దగ్గర నుంచి ధర్మస్థల 7.5-8 కిలోమీటర్స్ వస్తుంది అంతే మా రూమ్ నుంచి. పొద్దున్నే వెళ్దాం అనుకున్నాం, అసలు అయితే 5:30-6 వరకు వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే నిన్న మురుదేశ్వర్లో కాళ్ళు బాగా కాలినాయి, పిల్లలతో ఎండలో చాలా అవస్థ అయిపోయింది, చాలా కష్టం అయిపోయింది అని చెప్పేసి ఇవాళ మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం. కానీ ఎంత అలసిపోయామంటే నిన్న మొత్తం డ్రైవింగే అనిపించింది మాకు. అంటే ఫస్ట్ రోజు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఎట్లయితే అనిపించిందో నిన్న కూడా మోస్ట్లీ కార్లోనే కూర్చొని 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 ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయినాం. అందులోనే ఎండలో తిరిగి వచ్చి కార్లో కూర్చొనే వరకు స్ట్రెయిన్ ఎక్కువ అయిపోయి నైట్ పడుకున్నామంటే అసలు ఎవ్వరికి సోయి లేదు. పొద్దున్న 7:30 వరకు స్లీపింగ్ పిల్స్ వేసుకొని పడుకున్నట్టు అయిపోయింది, అంత నిద్ర వచ్చింది. తల్లి అట్లా అరవద్దమ్మా, అమ్మ మాట్లాడుతుంది కదా, ఇంకో కనిపిస్తున్నావు ఇప్పుడు. ఇంక ఇప్పుడు అందరం స్నానాలు చేసుకొని రెడీ అయిపోయి ధర్మస్థలకి వెళ్తున్నాం అనమాట. నిజానికి విన్న ప్రకారం ఏంటంటే పెద్ద రష్ ఏమి ఉండదు, ఎందుకంటే ఇవాళ వీక్ డేస్ కదా, తొందరనే అయిపోతుంది అని. ఇప్పుడు టైం వచ్చేసి 8:33 అవుతుంది. ఇంక ఈ టైంలో మేము అందరం వెళ్తున్నాం అనమాట. తల్లి
సరేలే అమ్మా, సరే సరే, దాన్ని అంటే చెప్పి. ఏ లక్కీ, కొంచెం పక్కకుండు, చెల్లెని కూడా రాని.
కొంచెం అంటే జరుగు నాన్న, జరుగు జరుగు. ఇప్పుడు చెల్లె కనిపిస్తుంది. ఇదిగోండి చిట్టి తల్లి కూడా రెడీ అయిందంట. ఇవాళ లిప్స్టిక్ పెట్టుకున్నాడు మర్చిపోయింది, అంబ్రెల్లా చూపిస్తుంది. ఆ అంబ్రెల్లా కోసం నిన్న పడ్డ గొడవలు వాళ్ళు, అబ్బా వీళ్ళు దేనికైనా అంతే అనుకోండి గొడవ విషయానికి వస్తే. సరే, ఇవాళ Dharmasthala vlog day 4 vlog continue అయిపోతుంది, చూసేయండి.
హలో అందరికీ, వచ్చేసినాము, దర్శనం అయిపోయింది. హాఫ్ అన్ అవర్ పట్టింది దర్శనానికి.
50,000 వచ్చినాయి. 50,000 అయినా మీ మమ్మీకి?
వేసి హాఫ్ అన్ అవర్ అయింది మేము వచ్చి ఇక్కడికి. సో దర్శనం అయిపోయింది, హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది. ఎంత మంచిగా జరిగిందో. జనాలు లేరా అంటే ఉన్నారు, బాగున్నారు. కానీ ఎక్కడ స్ట్రక్ అవ్వట్లే, అంటే ఎక్కడ ఆపట్లేరు, కంటిన్యూస్గా పంపించేస్తున్నారు. దానివల్ల మనకి ఎక్కడ ఆగేది లేదు కాబట్టి దర్శనం తొందరగా అయిపోయింది.
అవును.
చాలా బాగుంది అసలు. ఆ శివయ్య, అమ్మవారి తల్లి చేసేవే అట్లా ఎంత మంచిగా దర్శనం అయిందో, హ్యాపీగా మంచిగా దర్శనం అయింది.
వేయాలా మీ మమ్మీకి 50?
ఇక్కడ అన్నప్రసాదం కూడా పెడుతున్నారు, తినాలనుకున్న వాళ్ళు మంచిగా తినచ్చు. మార్నింగ్ వెళ్ళినా పెడుతున్నారు, మధ్యాహ్నం అంటే ఇప్పుడు మార్నింగ్ 9:30 అవుతుంది, మేము లోపలికి వెళ్ళే వరకు 9 అయింది. 9:30కి బయటకు వచ్చేసినాం దర్శనాలు అన్నీ చేసుకొని. అట్లా మంచిగా ఉంది. ఇంకోటి టికెట్ అంటే మేము ఫ్రీ టికెట్లో వెళ్ళలే, మేబీ ఫ్రీ టికెట్లో వెళ్తే ఇంకొంచెం ఒక అర్ధ గంట లేట్ అవుతుందేమో. పెద్దవాళ్ళకి వచ్చేసి 200 రూపీస్ టికెట్ తీసుకుంటున్నారు. చిన్నపిల్లలకి టికెట్ ఏం లేదు, ఓన్లీ పెద్దవాళ్ళకే 200 రూపీస్ టికెట్తో పోవడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ కలిసి వస్తుంది. సో అది అనమాట. పిల్లలతో కూడా వెళ్ళొచ్చు. ఏమి ఇప్పుడు మనం తిరుపతికి వెళ్ళినప్పుడు పిల్లలతో వెళ్తే కొంచెం ఎక్కువ టైము, కొంచెం వాళ్ళు బేజారు అయిపోతారు కదా. ఇక్కడ అట్లా ఏం లేదు, చిన్న మంత్స్ బేబీతో కూడా వెళ్ళొచ్చు, వాళ్ళని మోస్తూ వెళ్ళొచ్చు. చాలా దగ్గర ఉంది, మంచిగా అయిపోయింది దర్శనం అయితే. ఎవరన్నా రావాలి అనుకున్న వాళ్ళు చూడండి. ఇంకోటి టికెట్ తీసుకొని మరీ చూడండి, అప్పుడైతే కొంచెం మనకు రిస్క్ లేకుండా ఉంటుంది. టెంపుల్ చాలా పెద్ద ఉంది అసలు. ఫస్ట్ నేను టెంపుల్ని చూసినప్పుడు ఇది టెంపులేనా అనుకున్నా, టెంపుల్ లాగా లేదు బయట నుంచి చూడడానికి. అంటే మీకు పెడతాను, మీరు కూడా చూడండి. తర్వాత లోపల మాత్రం అసలు ఎంత బాగుందో. నది స్నానం కూడా చేసుకొని వెళ్ళొచ్చు. ఫస్ట్ నది వస్తుంది, ఆ తర్వాత అక్కడ స్నానాలు చేసి బట్టలు మార్చుకొని ఇక్కడ వెళ్తున్నారు. ఇంకోటి ఏంటంటే లోపల శివయ్య దగ్గర వరకు వెళ్ళనిస్తున్నారు. అంటే ఇక్కడ గోత్రనామాలు కూడా చదువుతున్నారు, దానికి సపరేట్ టికెట్ కంపల్సరీ, పట్టుబట్టలు ఉండాలి. అది ప్రాసెస్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ ఇక్కడి నుంచి ఏంటంటే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఇంక ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళేసి తర్వాత వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూడండి. ఈ రూమ్ వెకేట్ చేస్తున్నాము. ఇప్పుడే ధర్మస్థల టెంపుల్లో విజిట్ చేసుకొని ఆ శివయ్య దర్శనం చేసుకొని రూమ్కి వచ్చాము. ఈ రూమ్ టైం కూడా అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ వెకేట్ చేసి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి 60 కిలోమీటర్స్ ఉంది. సో ఇంక ఇక్కడ చెక్అవుట్ చేసేసి
Head west on National Highway 73.
<laughs> మ్యాప్ది చెప్తుంది, ఇంకా చెక్అవుట్ చేసి ఇంకా వెళ్ళాలి. ఈ రూమ్ కాస్ట్ చెప్పా కదా మీకు ఆల్రెడీ 2700 అయింది. బ్రేక్ఫాస్ట్కి ఇందాక ఒక 600 అయింది. నేను నైట్ ఒక 1500 అయింది.
బొమ్మలు కన్నా,
అంటే మొత్తం ఇక్కడ ఒక 4000 అనుకోండి.
బొమ్మలు కన్నా, బొమ్మలు కన్నా.
బీచ్ కోసం అని చెప్పి దారిలో ఇప్పుడు ఆ గుడి దగ్గర బయట పెట్టుంటే ఈ బొమ్మలు తీసుకున్నారు. అక్కడ కూడా అంటే వాళ్ళకి మస్తు బిజినెస్, పిల్లలు
In 200 meters, make a U-turn.
మొత్తుకుంటారు ఇంకా ఇట్లా అన్నమాట. ఇంకా మొత్తానికైతే ఇది అనమాట. ఇక్కడ నుంచి ఇంకా ఇప్పుడు కుక్కే పోతున్నాము. అక్కడ ఏ టైం అవుతుందో వెళ్ళే వరకు, వెళ్ళాక దర్శనం చేసుకోవాలనేది మా ప్లాను. దర్శనం అయ్యాక రూమ్లు అవి. ఈ ట్రిప్ అంతా బాగుంది కానీ మెయిన్ థింగ్ ఏంటంటే హోటల్స్కి చాలా డబ్బులు అవుతున్నాయి, ఫుడ్కి డబ్బులు అవ్వట్లే, దేవస్థానాల దగ్గర మనము పూజలకి డబ్బులు అవ్వట్లే, ఏటికి డబ్బులు అవ్వట్లే, కానీ హోటల్స్కి చాలా చాలా డబ్బులు అవుతుంది. ఇంకోటి ఏంటంటే హోటల్స్ అన్నీ కూడా 24 అవర్స్ లేదు. అంటే 24 అవర్స్ అంటే మనం చెక్ ఇన్ చేశాక 24 అవర్స్ లేదు, అన్నీ కూడా 10 to 10, 9 to 10, 12 to 1 ఇట్లుందనమాట. అంటే 1కి మనం చెక్ ఇన్ చేస్తే 12కి చెక్అవుట్ చేయాలని. కానీ మీరు 4కి రండి, 6కి రండి, నైట్ 10కి రండి, నెక్స్ట్ డే 12 కల్లా మీరు చెక్అవుట్ చేయాలి అనేది ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం ఒక్క పూట ఉన్నట్టు మన దృష్టిలో. అంటే మనం నైట్ చెక్ ఇన్ చేస్తే నెక్స్ట్ డేకి మనము టెంపుల్స్కి వెళ్ళిపోతాం ఇట్లా. అంటే ఒక్క పూట పడుకునే దానికి మనం 2000 3000 పెట్టవలసిన పరిస్థితి ఉంది. అదే కనీసం మనం చెక్ ఇన్ చేసినప్పటి నుంచి 24 అవర్స్ అంటే కొంచెం సేవ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి టెంపుల్స్కి కూడా చాలా కాస్ట్ అవుతుంది అనేది మా ఫీలింగ్. ఎందుకంటే కొంచెం జాగ్రత్త ఉండాలి, సెక్యూరిటీ పర్పస్ బాగుండాలి, పిల్లలు ఉంటారు కాబట్టి రూమ్స్ నీట్గా ఉండాలి అనే ఆలోచన ఉంది కాబట్టి మంచివి తీసుకోవడం వల్ల 3000 పక్కా 3000 ఉంటున్నాయి. అదే మనము సింగిల్గానో బ్యాచిలర్స్గానో లేదా ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ వస్తే కొంచెం ఎంతైనా, అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా సెక్యూరిటీ పర్పస్ తీసుకోవాలనుకోండి లేడీస్ వచ్చారంటే. సింగిల్గా బ్యాచిలర్స్ వస్తే మాత్రం చాలా తక్కువలో అయిపోతుంది. ఎందుకంటే ఎక్కడికక్కడ లాడ్జ్లు కానీ చిన్న చిన్న ఈ హోమ్ స్టేలు ఇలాంటివి ఉన్నాయి, అవన్నీ 600 700లో వచ్చేస్తాయి. మనం ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి ఇంత కష్టం అనమాట. సో ఇది నెక్స్ట్ ఇంకా కుక్కే వెళ్తున్నాము, దారిలో చూసేయండి.
మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. ఇంకా ఇక్కడ దారిలో కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వెళ్ళే దారిలో ఫారెస్ట్ వస్తే అక్కడ అంతా ఇలా ఇది సోడా, పైనాపిల్ పీసెస్, మనకి ముంజలు ఇలాంటివి పెట్టున్నారు. ఇంకా పొద్దున్నే శివయ్య దర్శనం కోసమని ఉపవాసంతోనే వెళ్ళాము. ఇప్పుడు కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా ఎటు కానీ టైం ఉండే, అంటే 12 అయింది టైం ఏమో 12 అవుతున్నట్టుంది. కానీ అక్కడ ఎక్కడ టెంపుల్ క్లోజ్ చేస్తారో, తింటూ మనం ఇది అవ్వద్దు. అందులోనూ వాంటెడ్గానే మేము ఎప్పుడు టెంపుల్స్కి వెళ్ళినా ఏం తినకుండా వెళ్తాము. ఇంకా ఇది రెండు కలిసి వచ్చినాయి అనమాట. అంటే టైం ఒకటని, ఇంకోటి ఎట్లా తినాం కదా సరేలే ఫాస్ట్గా వెళ్ళిపోదామని చెప్పి ఇంకా వెళ్ళాము. ఇంకా పిల్లలు మరీ ఏం తినలేదు కదా అని వాళ్ళు పైనాపిల్ పైనాపిల్ అంటుంటే అక్కడ పైనాపిల్ జ్యూస్ ఉందేమో అని చెప్పి ఆపాం. కానీ జ్యూస్ కాదంట, ఓన్లీ పీసెస్ ఇస్తున్నారు. ఇంకొక కప్పు అది పాప సోడా తాగుతా అంటే ఇప్పిస్తే ఫైనల్గా పాప తాగలేదు అది. ఇంకా ముంజలు ఇవి తీసుకొని ఏదో అల్పాహారం లాగా, అంటే ముంజలు మూడే వచ్చినాయి, అవి తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము. అసలు ఆపిందైతే మెయిన్ థింగ్ వాష్రూమ్, అదే టాయిలెట్ వస్తుంది పిల్లలకి అని చెప్పి ఆపాము. ఇంకా ఎలాగ అక్కడ ఉన్నాయి కదా అని పిల్లలకి తినిపించుకొని ఇంకా మళ్ళీ వెళ్తున్నాం అనమాట కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి.
ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వచ్చేసింది. అదిగోండి అదే అన్నమాట. గోపురం చిన్నగా ఉంది కానీ లోపల ఆ తండ్రి అసలు అబ్బా ఎంత బాగుందంటే నిజంగా అండి. మీకు ఏమన్నా కోరికలుండి మీరు ఖచ్చితంగా జరగాలి అని కొన్ని అనుకుంటే ఇక్కడ వచ్చి అసలు దేవుణ్ణి నమ్మండి, అసలు అంత బాగా అనిపిస్తుంది. మాకు మెయిన్ టెన్షన్ ఏముండే అంటే మేము వెళ్ళేటప్పటికి 1:10 అయింది, టెంపుల్ ఏడ క్లోజ్ చేస్తారు అని చెప్పి అదే సగం భయం ఉండే. కానీ అస్సలు లేదు, లోపలికి పోయిన 5 నిమిషాల్లో మేము బయటకు వచ్చేసినాం, అంత బాగుంది.
ఇప్పుడే దర్శనం అయిపోయింది. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి గుడిలో టెంపుల్ దర్శనం అయిపోయింది. చెప్పాలంటే ఒక 10 నిమిషాలు అని చెప్పాలి, 10 నిమిషాలు. మరి టైమో లేదా ఎప్పుడు ఇట్లుంటుందో తెలీదు కానీ ఇప్పుడైతే 10 నిమిషాల్లో ఆయన దర్శనం అయింది. ఎంత అద్భుతంగా జరిగిందంటే అక్కడ కూడా ఎంతసేపు ఉన్నాం తెలుసా మేము. అక్కడ మేము చాలాసేపు ఉండి ఆయన దర్శనం చేసుకున్నాం. అంటే చాలాసేపు తనివి తీరా ఆయనను చూస్తూనే ఉన్నా నేను. మా ఇంటి విలవేల్పు ఆ సుబ్రహ్మణ్య స్వామి, నాగమ్మ తల్లి.
చెమటలు వచ్చేసినాయి.
ఇంకా ఎంత మంచిగా అనిపించిందో నాకైతే, మనశ్శాంతిగా ప్రశాంతగా అసలు ఆయనను చూస్తుంటే అసలు ఇవన్నీ ట్రిప్పులు కూడా నాకు అనిపిస్తుంది, మేం కాదు ఇక్కడ వచ్చింది, వాళ్ళు మమ్మల్ని రప్పించుకున్నారు, మేము రావాలి ఈ టైంకి, వాళ్ళ దర్శనాలు చేసుకోవాలి కాబట్టి చేసుకున్నామని ఇప్పుడు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. మంచిగా ఆయన దర్శనం జరిగింది. నిజానికి ఇప్పుడు క్లోజింగ్ టైం అంట, ఇంకొక 10 నిమిషాల్లో క్లోజ్ చేస్తా. ఇప్పుడు 1:30 అవుతుంది టైము. మేము ఇక్కడికి వచ్చి దిగేటప్పటికి 1:10 అయింది. కార్ దిగేటప్పటికి లోపలికి నడుచుకుంటూ వెళ్ళడానికి కొంచెం ఒక 10 నిమిషాలు టైమే పట్టింది. నడుచుకుంటూ వెళ్ళి వచ్చే గ్యాప్లో అసలు లైన్ అనేదే లేదు. మరి నాకు అర్థం కాలే, అంటే ఎప్పుడు ఇట్లే ఉంటుందా, ఇప్పుడు ఈ టైం కాబట్టి ఇంకా క్లోజింగ్ కాబట్టి ఎవరు రాలేదా తెలియదు. కానీ జనాలు అయితే బయట బాగున్నారు, లోపల లేరు గుడి లోపల. బయట అయితే చాలా మంది జనాలు ఉన్నారు, కానీ ఒక్కరు కూడా మాకు ఇట్లా ఎదురు రాలేదు, అడ్డం లేదు. ఆయన దర్శనం అంతా మంచిగా జరిగింది. వీలైతే ఒకవేళ మీరు అందరూ ఎక్కడన్నా ప్లాన్ చేయాలి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి, దేవుడి దర్శనాలు ఉండాలి అని నమ్మే వాళ్ళు ఉంటారు చూసారా, అట్లయితే కంపల్సరీ రండి. ఎంత బాగుందంటే ఇక్కడ రిస్క్ ఏమీ లేదు, ఎక్కడా కూడా క్యూలు ఉన్నాయి, గంటలు గంటల క్యూలలో నిల్చోవాలి, పొద్దున్నే వస్తే మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు క్యూలు అన్నట్టయితే లేదు. మంచిగా ఎప్పటికప్పుడు అయిపోతుంది, పోయిన 10 నిమిషాలకి అయిపోతుంది. మా వరకు అయితే మాకు అన్ని అట్లే జరిగినాయి. పిల్లల్ని వేసుకొని వెళ్ళినా కూడా వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడలేదు. అంటే మామూలుగా లైన్ ఉంటే పిల్లలు కొంచెం స్ట్రెయిన్ అయిపోతారు కదా, అట్లా ఎక్కడా లేదు. ఇంకోటి కొన్ని ప్లేసెస్ లో దేవుణ్ణి కూడా సరిగ్గా చూడనివ్వరు మనకి, ఎక్కువ జరగండి జరగండి అని ఇక్కడ అంటున్నారు. కానీ మరీ ఇట్లా ఏం చేయట్లే, మంచిగా మనం తనివి తీర చూసుకోవచ్చు తృప్తిగా, వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా. అట్లా మంచిగా జరిగింది. మీరు ఎవరన్నా ప్లాన్ చేస్తే మాత్రం కంపల్సరీ రండి. ఇక్కడ దేవుడి దర్శనం అనే కాదు, ఈ వాతావరణం, ఈ చెట్లు, నేచరు, అందులోనూ ఇప్పుడు ఈ బీచ్లు ఇవన్నీ కానీ, ఈ వాతావరణం కానీ అన్నీ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. పెద్ద వేడి కూడా లేదు, అంత 30 degrees, 33, 35 degrees ఇట్లే ఉంది టెంపరేచర్ కూడా. భయంకరంగా మనం భరించలేము అన్నట్టు లేదు, కానీ కొంచెం వేడి ఉంది. అది కూడా బేర్ చేసే వాళ్ళు అయితే రావచ్చు, అంటే మరీ తట్టుకోలేము అన్నంత కాదు, కానీ పర్లేదు, ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మీరు మరీ వర్షాకాలంలో వస్తా అంటే the best, అసలు ఇంకా దాని గురించి ఆలోచించనే వద్దు.
అమ్మా,
వర్షాకాలంలో ప్లాన్ చేసుకుంటాం ఈ ఎండలకి ఎందుకులే అనుకుంటే అయితే సీనరీకి సీనరీ, మీ జర్నీ అంతా కూడా ఎట్లా అంటే ఒక ఎంజాయ్ఫుల్ జర్నీ అవుతుంది. ఎందుకంటే వర్షము, ఆ చెట్లు, ఆ అడవి, ఆ రోడ్డు, ఆ వాతావరణం ఇదంతా కూడా ఎంజాయ్ చేస్తారు దారంతా. అట్లే దేవుడి దర్శనం చేస్తారు, అట్లే బీచ్లలో ఎంజాయ్ చేస్తారు. ఈ ట్రిప్ అంతా కూడా సూపర్గా ఎంజాయ్ చేస్తారు. మోక్షానికి మోక్షం, పిల్లలు ఉంటే ఎంజాయ్కి ఎంజాయ్, రెండు జరుగుతాయి. అంత బాగుందన్నమాట. నన్ను అడిగితే ఎవరన్నా ప్లాన్ చేస్తే అయితే చెయ్యండి, మంచిగా ఉంది. ఈ ప్లేస్ కూడా నేను వచ్చేటప్పుడు అనుకున్నా, తండ్రి నా తండ్రి వెళ్ళొస్తానయ్యా తీయద్దమ్మా అట్లా. ఈ ప్లేస్ కూడా నేను అనుకున్నా, అంటే కొత్త ప్లేస్ కదా, కొత్త ప్లేస్ కదా, ఎట్లుంటుందో అంటే మనకి ఏదైనా ప్రాబ్లం అవుతుందో ఏమో అక్కడ అంతా అనుకున్నా.
మా చేతులు నీ లెక్క ఎలా కావాలి? బాగా
కానీ ఉండు తల్లి, ప్రాబ్లం కూడా ఏం లేదు ఇక్కడ, ఉండు తల్లి, చేస్తా.
అమ్మా, అమ్మా, నీ చేతులకు నా చేతి కూడా ఎల్లో కావాలి.
అట్లా ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఇంకోటి నాన్ లోకల్ అని చెప్పేసి మన దగ్గర ఎక్కువ డబ్బు దోచేస్తారు, ఫుడ్ విషయాల్లో కూడా ఎక్కువ ఎక్కువ ఉంటాయి, ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఎక్కువ ఉంటాయి అన్నట్టు అట్లా లేదు, పర్లేదు. అంటే మనం బడ్జెట్ మనం పెట్టుకోవచ్చు, రావచ్చు ఫ్యామిలీతో. సెక్యూరిటీ పర్పస్ బాగుంది, ఇది బాగుంది, వాతావరణం బాగుంది, ఈవెన్ దేవుడి గుడిలు బాగున్నాయి. ఒక కొత్త ప్లేస్, అందులోనూ మీకు అసలు తెలుసుకుంటే ధర్మస్థల కానీ, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కానీ, ఇదేది అదే ఆ మురుదేశ్వర్ కానీ, ఈ టెంపుల్స్ అన్నీ చాలా ఫేమస్.
మురుడేశ్వర్ శివుని అర్చించండి.
ఎంత మంచిదంటే అందరి నమ్మకం ఏందో తెలుసా, ఇక్కడికి వచ్చి ఈ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో ఏదైతే కోరిక కోరుకుంటారో అది నెరవేరుతుందని చాలా మంది నమ్ముతారు. ఈవెన్ నేను కూడా నమ్ముతా. నేను ఎంత ఇట్లుంటానో దేవుళ్ళని అంత ఇదిగా నమ్ముతా. సో అట్లాంటి నమ్మకాలు ఉన్న వాళ్ళు అయితే ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకోర్రి, నిజంగా మంచిగా ఉంది. ఇంకా అయిపోయింది, మళ్ళీ వెళ్తున్నాము. ఇప్పుడు ప్లాన్ ఏంటంటే ఇక్కడి నుంచి బీచ్కి వెళ్ళాలనేది ప్లాన్. మళ్ళా మురుదేశ్వర్ వెళ్తున్నాము రిటర్న్. నిజానికి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ నుంచి బెంగళూరుకి 200 కిలోమీటర్స్ ఉంది. బెంగళూరు నుంచి మళ్ళీ హైదరాబాద్కి 700 ఏమో వస్తుండొచ్చు నియర్లీ.
మేము ఎటు పోతున్నాము?
అంటే మేము ఇటు నుంచి ఇంక ఇటు వెళ్ళిపోవచ్చు హైదరాబాద్కి.
మేము
కానీ మురుదేశ్వర్ టెంపుల్ దగ్గర బీచ్ ఉంది కదా ఆపోజిట్లో, ఆ బీచ్ పిల్లలు ఆడలేదు అక్కడ.
నిన్న టెంపుల్స్ పోయినాం కదా, ఆ టెంపులా?
కేవలం ఇప్పుడు పిల్లల కోసమే మేము మళ్ళా రిటర్న్ పోతున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళా మురుదేశ్వర్ టెంపుల్కి ఒక 250 కిలోమీటర్స్ అట్లా వస్తుంది కుక్కే నుంచి. అక్కడికి వెళ్ళి ఏసీ మోడ్ మారినట్టు చూడు.
256 kilometer.
అక్కడ వెళ్ళి ఇంకా అక్కడి నుంచి మేము హైదరాబాద్కి వెళ్తాము. ఇవాళ ఇప్పుడు అక్కడ వెళ్ళే వరకు ఏ టైం అవుతుందో తెలీదు. ఇంకా అక్కడ అయ్యాక అక్కడే రూమ్ తీసుకొని 2 డేస్ రూమ్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నైట్ తీసుకుంటాము, రేపు కంప్లీట్గా పిల్లలు ఆడుకుంటారు. రేపు మార్నింగ్ 10కి చెక్అవుట్ చేయమంటారు కాబట్టి అది ఎటు కానిది 10కి చెక్అవుట్ చేసి మేము అటు హైదరాబాద్ పోలేము.
కాదట అక్కడ
అట్లా అని చెప్పి పిల్లలు అంతసేపట్లో ఆడుకోలేరు.
మేము చల్ల చల్ల రూమ్స్కి పోతామా?
సో ఈరోజు నైట్కి రేపటి నైట్ వరకు మేము అక్కడ రూమ్ తీసుకోవాలి. సో ఇది మాత్రం ఇప్పుడు మళ్ళీ రిటర్న్ పోవడం మాత్రం పిల్లల కోసమే.
చెయ్యి
ఇంత స్ట్రెయిన్ అవుతున్నా మేము మళ్ళా మళ్ళా అసలు మా వారి ఫేస్ చూడండి, అటు చూడు నాన్న, అటు చూడు. అసలు తనైతే డ్రైవింగ్ చేసి చేసి ఫుల్ టైర్డ్. ఈవెన్ నేను కూడా వీళ్ళు మొత్తం ఇట్లా ఎక్కి తొక్కి ఇంకా తెలిసిందే, వర్ణించలేం మేము. కానీ ఇంత స్ట్రెయిన్ అవుతున్నా మళ్ళా మేము రిటర్న్ వెళ్ళడానికి కారణం మా పిల్లలు, వాళ్ళ కోసమే. పేరెంటింగ్ అనేది కష్టాలు ఇట్లనే ఉంటాయి, ఇవేవి అందరికీ కనబడవు. ఏదో బయట ఏదో పెట్టేస్తున్నాం, ఇది చేసేస్తున్నాం, పిల్లల్ని తిట్టేస్తున్నాం, పిల్లల్ని కంట్రోల్లో పెట్టట్లేదు, పిల్లల్ని ఇట్లా చేస్తున్నాం అట్లా చేస్తున్నాం అన్నట్టు ఉంటుంది. కానీ ప్రతిదానికి ఒక షేడ్ ఉంటుంది, ప్రతిదీ పిల్లల్ని పెంచాలి, ఇంకా అన్నీ ఉంటాయి. అవన్నీ అందరికీ కనబడవు కాబట్టి జడ్జ్ చేస్తూ ఉంటారు అనేది నా ఫీలింగ్. నిజానికి ఇంటర్నల్గా ఒక పేరెంట్స్కి పక్కనే ఉండి చూస్తే, పేరెంట్స్ అనే కాదు ఎవరి లైఫ్లో వాళ్ళ సిచ్యువేషన్స్ని వాళ్ళ పక్కనే ఉండి చూస్తేనే వాళ్ళవన్నీ అర్థమవుతాయి. మనం ఏదో ఒక్క ఇన్సిడెంట్ ఒక్కటే చూసేసి వీళ్ళు ఇట్లే ఉంటారు, వీళ్ళు అదేనేమో, వీళ్ళు ఇదేనేమో అన్నట్టు అనుకుంటాం. కానీ అంటారు కదా, వాళ్ళ షూ వేసుకుంటేనే కదా వాళ్ళకి ఎంత ఇది ఉందో అర్థమవుతుందని.
మా చెయ్యి ఇలా చెయ్యి, ఇలా చెయ్యి.
అట్లా ఎవరిది వాళ్ళకి తెలుస్తుంది. సో ఇద్దరమే ఇద్దరిని చూసుకోవడం అనేది చాలా అంత ఈజీ కాదు అనేది నా ఫీలింగ్. సో ఎవరిని అట్లా జడ్జ్ చేయకండి ఏ విషయాల్లో. ఇప్పుడైతే ఇంక వెళ్తున్నాం, వెళ్ళి దారిలో తినాలి, ఆ తర్వాత మళ్ళా మురుదేశ్వర్ వెళ్ళాలి, అక్కడ బీచ్ కోసం వెళ్ళాలి, ఇంకా మళ్ళా బీచ్ ఎంజాయ్ చేస్తూ రిటర్న్ హైదరాబాద్ అవ్వాలి. చూసేయండి ఇంకా నెక్స్ట్ వ్లాగ్.
ఇక్కడ ఇంకా దర్శనం అయిపోయింది కాబట్టి లంచ్కి ఆగాము. టైము 2 అయిపోయింది, 2 2:30 3 అవుతున్నట్టుంది మేబీ. ఇంకా లంచ్కి ఆగి తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము మురుదేశ్వర్కి. అంటే టెంపుల్ దర్శనం అయిపోయింది, అక్కడ బీచ్ ఉంది, పెద్ద బీచ్. సో అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. చెప్పా కదా మీకు పిల్లల కోసమే అని. అయితే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ నుంచి మురుదేశ్వర్కి 250 కిలోమీటర్స్ దాకా వస్తుంది. ఎందుకంటే 250 260 ఉన్నట్టుంది. ఇంక ఇక్కడి నుంచి మేము ఇప్పుడు అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర 1, 1:30కి బయలుదేరితే ఇక్కడ లంచ్ చేసుకొని కారు ఎక్కే వరకు 3 అయింది. 3 కారు ఎక్కితే మధ్యలో అంటే పిల్లలకి బాత్రూమ్స్కి బ్రేక్ తప్ప మళ్ళా ఇక్కడ మురుదేశ్వర్ వచ్చి రూమ్ తీసుకునే వరకు నైట్ 10 అయింది. చాలా కష్టమైపోయింది మాకు.
హలో, అయితే ఇందాక చెప్పా కదా మళ్ళా మేము మురుదేశ్వర్ వెళ్తున్నామని. వెళ్ళే దారిలో అంటే ఇప్పుడు మురుదేశ్వర్కి ఇంకా 45 కిలోమీటర్స్ ఉంది. వెళ్తూ ఉంటే దారిలో ఇట్లా బీచ్ కనిపించింది అనమాట. బీచ్ అంటే ఇదేం బీచ్ కాదు, మనం రోడ్ సైడ్ అంటే బీచ్ సైడ్ రోడ్ అంతా పాస్ అవుతూ ఉంటుంది. సో రోడ్ సైడ్ ఉండే నిర్మానుష్యంగా ఉంది, ఎవ్వరు లేరు. ఇంకా అసలు మేము వెళ్ళేదే మురుదేశ్వర్కి పిల్లల్ని వాటర్లో ఆడియడం కోసం అని చెప్పి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం, అంటే బ్యాక్ వెళ్ళలేము. ఇంక ఇక్కడ కాసేపు ఆడుకుంటారు, ఇంకా 45 కిలోమీటర్స్ ఉంది కానీ ఆడుకుంటారు నైట్ అంతా కాసేపు ఆడిపించుకొని మెల్లగా, అంటే ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతున్నట్టుంది కదనే, 6 అవుతుంది. ఒక 7 వరకు, 7, 7:30 వరకు ఆడిచ్చి ఆ తర్వాత తీసుకెళ్దాము అని చెప్పేసి తీసుకొచ్చినాం. ఎంత ఆనందిస్తున్నారో అంటే మెయిన్ థింగ్ వచ్చేదే వాళ్ళ కోసం, శ్రమ అవుతున్నా సరే. ఇంకా ఎంత బాగుంది తెలుసా, చూస్తారా వ్యూ? ఇదిగోండి, ఇది రోడ్డు. అసలు ఆడ బండిలు ఉన్నాయి కదా, మన బండి అక్కడ ఉంది. అట్లా రోడ్డు పైన ఇట్లా వెళ్తా ఉన్నాం అనమాట. వెళ్తూ ఉంటే దారిలో ఇట్లా బీచ్ ఉండే, అంటే రోడ్ సైడ్కే, ఇదంతా రోడ్ వైపు పాస్ అవుతుంది కదా. ఇది చూడండి బీచ్, ఇది ఎంత పెద్దగా ఉందంటే అక్కడ లక్కీ ఆడుకుంటున్నాడు, ఇంకా వాడికి ఎంత ఆనందం వేస్తుందో. ఇక్కడ చిట్టి తల్లి చూడండి,
ఇట్లా కిలోమీటర్ ఉంటుంది, ఇట్లా కిలోమీటర్.
ఇక్కడ ఇటువైపు 1 కిలోమీటర్ వరకు ఉంటుందంట రోడ్డు వైపే, మళ్ళా ఇటువైపు కూడా రోడ్ సైడే 1 కిలోమీటర్ ఉంటుందంట, అంటే రోడ్డుకి. ఇదిగోండి పిల్లల్ని తీసుకురాగానే చిట్టి తల్లి అక్కడ గుడికి వెళ్ళాం కదా మేము, ఆ గుడి దగ్గర తీసుకుంది ఆ బొమ్మలు, ధర్మస్థలలో తీసుకుంది ఆ బొమ్మల్ని. నేను బీచ్లో ఆడుకుంటా ఆడుకుంటా అని ఇంక ఇక్కడ తీసి ఆడుకుంటుంది. ఇంక వీళ్ళకి కొంచెం ఆ బట్టలు మార్చేసి వదిలేసామన్నమాట, ఆడుకున్నంతసేపు ఆడుకొని మళ్ళా తీసుకెళ్దాము అని చెప్పి. అలలు చూడండి, వేవ్స్ అసలు ఎంత బాగా వస్తున్నాయో, ఆ శబ్దము అది. ఇక్కడ ఆపడానికి రీజన్ ఏంటంటే జనాలు ఎవ్వరు లేరు, అంటే ఏదో అక్కడక్కడ ఒకరిద్దరు తప్ప జనాలు ఏమంతగా లేరు. అందులోనూ వాటర్ నీట్గా ఉన్నాయి, ఎంత నీట్గా అంటే చెత్త చెదారం అసలు ఏం లేదు. మెయిన్ థింగ్ సన్సెట్ చూద్దాం అనుకున్నాము మేము. ఇక్కడ దిగినప్పుడు కొంచెం అప్పుడప్పుడే సూర్యుడు ఇట్లా దిగుతా ఉన్నాడు. నేను వాష్రూమ్లోకి వెళ్ళి వచ్చే వరకు లేదనమాట, అంటే తొందరగా ఇంకా అయిపోయింది టైం, ఆ టయానికి వచ్చినాం మేము, వెళ్ళిపోయినాడు. సన్సెట్ టయానికి వస్తే ఎంత బాగుండేదో. ఇది చూడండి ఎవ్వరు లేరు.
అది రోడ్ అనమాట. అంగో రోడ్డు పైన వెహికల్స్ పోతున్నాయి చూడండి, అది రోడ్డు. ఆ రోడ్డుకి ఇక్కడ ఉంది. ఇంక ఇది చూడగానే సరేలే పిల్లల్ని కాసేపు ఆడిపించుకొని వెళ్దాం. అందులోనూ మేము కూడా కంటిన్యూస్గా డ్రైవే చేస్తున్నాడు అనమాట. డ్రైవ్ చేయడం, పాప 4 అవర్స్ పడుకుంది, తినేసి పడుకుందంటే ఇప్పటి వరకు లేవలే, కాలు నొప్పులు వచ్చేసినాయి.
లక్కీ మళ్ళీ ఆడుకోమ్మా, ఆడుకో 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 ఆడుకో
లక్కీ నానా ఇయ్యి చెల్లకి. ఇంగో ఇంకా స్టార్ట్ అయింది వీళ్ళ గొడవ స్టార్ట్ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి అసలు. అబ్బా అందరూ బీచ్ వ్యూకి విల్లాలు ఇల్లులు అట్లా ఎందుకు తీసుకుంటారా అనుకున్నా. ఆ అలల్ని, ఆ వాటర్ని, ఆ సన్సెట్ని, ఈ వాతావరణాన్ని, ఆ శబ్దాన్ని చూస్తుంటే ఎంత ప్లెజెంట్గా ఎంత బాగుందో.
ఆడుకో. ఏయ్
మట్టి కూడా నీట్గా ఉంది, అంటే ఏం ప్లాస్టిక్ థింగ్స్,
లక్కీ నేను కొడతా ఇంకా చెప్తున్నా, వెళ్ళిపోదామా మరి? ఆడబెట్టి ఊరికే అట్లా లేదు ఏం లేదు.
సీరియస్ ప్లాస్టిక్ థింగ్స్ అవేవి లేకుండా మంచిగా ఉంది.
పో ఆడుకో పో.
చిట్టిది అక్కడ ఆడుకుంటుంది చిట్టి తల్లి. అయితే రూమ్కి వెళ్ళే వరకు ఇంకే టైం అయిపోతుందో నాకు తెలిసి ఇంక ఇక్కడే ఎండ్ చేసేస్తా, ఎందుకంటే ఇక్కడ ఇంకా చాలా సేపు ఉండాలని అనుకుంటున్నాము. ఇంకా చీకట్లో రూమ్కి వెళ్ళి అక్కడ చూపించి హడావిడి ఎట్లుంటుందో. ఇంకేం లేదు అయినా ఇవాళ వ్లాగ్ ఇక్కడ నుంచి రూమ్కి వెళ్ళడం. ఆ రూమ్ అప్డేట్స్ అవన్నీ నేను వీలుంటే రేపు ఇస్తా, అంటే ఎంతకి తీసుకుంటున్నాము ఏందని. ఇంకా ఏం చూడలేదు, ఇప్పుడు వెళ్ళే దారిలో ఆన్లైన్లో చూసి బుక్ చేసుకోవాలి.
అక్కడ వెళ్ళాక చూడొచ్చు కానీ మనకి ప్లేస్ తెలియదు కదా, ఎక్కడ ఏది ఉంటుందో తెలియదు, వెతకాల్సి వస్తుంది. దాని బదులు ఆన్లైన్లో చూసుకుంటే ఫొటోస్ ప్రొవైడ్ చేస్తారు. ఆ ఫొటోస్ మనకి నచ్చి కొంచెం రివ్యూస్ అవి బాగుంటే ఇంకా డైరెక్ట్ ఆ ప్లేస్కి వెళ్ళి డైరెక్ట్ అక్కడ బుక్ చేసుకోవడం, లేదంటే ఆన్లైన్లోనే బుక్ చేయడం చేస్తున్నాము. అంటే ఇప్పటి వరకు జరిగిన 3 రోజుల ప్రాసెస్ ఇదే. ఎందుకంటే ఏ ఏరియాలో ఏవి ఉంటాయో మనకు తెలియదు, అవి మంచిగా ఉంటాయో లేదో కూడా తెలియదు కదా, దానివల్ల తల్లి చెయ్యొద్దు అట్లా.
ఎందుకు ఎందుకు అబ్బా మట్టంతా.
సో ఈ వ్లాగ్కి ఇంతే. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి, దాంతోపాటు లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అంటే ఇంకా ఉంటాయో ఉండవో, మేబీ రెగ్యులర్గా అయితే ఇంకా వ్లాగ్స్ తీయాలని డిసైడ్ అయ్యాను. మరి మీరేమంటారు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు వరకు చూసినందుకు thanks for watching.
Like and subscribe this video.
ఏం చెప్తున్నావో ఏమో నాన్న.
Like and subscribe this video.
Bye చెప్పండి అందరూ.
Bye.
తల్లి బాయ్ చెప్పే.
Thanks for watching. Anjitha's channel. Bye. Please, please, please.
bye.